గర్భిణీలు సరైన పౌష్టికాహారం తీసుకుంటే నార్మల్ డెలివరీ అవకాశం పెరుగుతుందని గైనకాలజిస్టు వైద్య నిపుణులు తెలిపారు. తుని పట్టణంలోని గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో మెటర్నిటీ వార్డులో గర్భిణీల కోసం ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ తేజస్విని నాయుడు, డాక్టర్ చందన శృతి పాల్గొని మాట్లాడుతూ సిజేరియన్ ఆపరేషన్కు వెళ్లకుండా సాధ్యమైనంత వరకు సహజ ప్రసవం కోసం ప్రయత్నించాలని సూచించారు. సిజేరియన్ కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యలను నివారించేందుకు సరైన ఆహారం, వ్యాయామం, మానసిక ప్రశాంతత అవసరమని వివరించారు. గర్భిణీలు ఆరోగ్యంగా ఉండేందుకు ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజ లవణాలు ఉన్న ఆహారం తీసుకోవాలని, రోజూ తగినంత నీరు తాగాలని సూచించారు. తల్లికి శిశువుకు మెరుగైన ఆరోగ్యాన్ని అందించేందుకు వైద్యుల సూచనలు పాటించాలని గర్భిణీలకు హితవు పలికారు.
నార్మల్ డెలివరీకి ఆపరేషన్ వల్ల ఏ నార్మల్ డెలివరీ చేస్తే ఏం ఉపయోగాలు వస్తాయి, ఆపరేషన్ వల్ల వచ్చే నష్టాలు ఏంటి అని చెప్పడానికని గర్భిణీని ఈరోజు ఆ, పిలిపించామండి. సో నార్మల్ డెలివరీ వల్ల ఏంటంటే ఎవరికైనా నార్మల్ డెలివరీ అయితేనే మంచిది. మొ- మొదటి కాన్పు వాళ్ళకి నార్మల్ డెలివరీ రావాలి అంటే ముందుగా వాళ్ళు ఇంట్లో ఇంట్లో పనులు కానీ, హెల్దీ ఫుడ్ తీసుకోవడం కానీ, ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే అందరికీ సులువుగా సహజంగా ఆ, నార్మల్గా నొప్పులు వస్తాయి, డెలివరీ అవుతాయి. అదే ఆపరేషన్ అనుకోండి, ఆపరేషన్ వల్ల ఏమవుతుందంటే మనం ఆపరేషన్ చేయడం వల్ల సర్జరీ కాంప్లికేషన్స్ కానీ, మత్తు మత్తు ఇవ్వడం వల్ల మత్తు రిలేటెడ్ కాంప్లికేషన్స్ కానీ చాలా ఎక్కువగా ఉంటాయి. అప్పటికి నొప్పులు లేకపోయినా ఆపరేషన్ అయిపోతుంది అనుకుంటారు, కానీ నార్మల్గా వచ్చిన వాళ్ళకే సులువుగా ఉంటుంది. దాని తర్వాత కూడా కాంప్లికేషన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఆపరేషన్ వాళ్ళకి ఎలా అనుకున్నా అతుకుల వల్ల కానీ ఎప్పటికైనా మళ్ళీ ఇంకో ఆపరేషన్ పడవచ్చు. దానివల్ల కడుపులో నొప్పులు రావడము, తెల్లబట్ట అవడం, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ రావడము ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అందరూ నార్మల్గా డెలివరీ అవ్వడానికి, నార్మల్ డెలివరీ చేయడానికనే ప్రయత్నించాలి. నార్మల్ డెలివరీకి నొప్పులకు మాత్రం ఎప్పుడూ భయపడకూడదు. అవి మనం ఎంత ఈజీగా తీసుకుంటే అంత దృఢ మనం దృఢంగా నార్మల్ డెలివరీ అవ్వాలంత సంకల్పంతో ఉంటే అంత మంచిది. అంత త్వరగా నొప్పులు వచ్చి డెలివరీలు అవుతాయి వాళ్ళకి.
హాస్పిటల్ తునిలో గైనకాలజిస్ట్ని. ఈరోజు ఆ, చాలా మంది చాలా మంది ప్రెగ్నెంట్ ఉమెన్ ఎక్కువ సిజేరియన్స్లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది తప్పు, ఆ, అలా ఆలోచించడం తప్పు అని చెప్పడానికి వాళ్ళందరినీ ప్రెగ్నెంట్ ఉమెన్ని మోటివేట్ చేయట చేయాలని అనుకున్నామండి. ఫస్ట్ ఏదైనా గుర్తుపెట్టుకోండి, first normal is always normal. Caesarean అనేది సంథింగ్ అదర్ దాన్ నార్మల్. మన సృష్టిలో నార్మల్గా జరగాల్సింది జరగాలి. అది కాకుండా వేరేది సర్జరీ కానీ ఏదైనా జరిగితే అది మదర్కి ఎలాగైనా కాంప్లికేషనే. సో ఆ, ఇప్పుడు అందరూ ఎలా ఉన్నారంటే రాగానే పేషెంట్ రాగానే నొప్పులు లేకుండా పడుకోబెట్టి మత్తిచ్చి ఆపరేషన్ చేసేయాలి అని అని ఆ, ఆలోచిస్తున్నారు. అది చాలా తక్కువ ఆలోచన అనేది. ఫస్ట్ నార్మల్ డెలివరీ అనేది నార్మల్ అయితేనే బేబీకి కానీ మదర్కి కానీ ఇద్దరికి మంచిది. కాంప్లికేషన్స్ కూడా నార్మల్ డెలివరీ నార్మల్ డెలివరీ అయితేనే కాంప్లికేషన్స్ తక్కువ. ఇప్పుడు సర్జరీ ఎల్ఎస్ సిజేరియన్ సెక్షన్ అనుకోండి, మనం మత్తిస్తాం, మత్తుకి చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఆపరేషన్ చేస్తాం, ఆపరేషన్ లోపల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి, బ్లీడింగ్ ఎక్కువ అవడం అని. తర్వాత ఫస్ట్ ఆపరేషన్ అయితే రెండోది కూడా ఆపరేషన్, అంటే ఒక ఆపరేషన్కి ఇన్ని ఆపరేషన్లు కనెక్టెడ్ అనమాట. సో మనం ఏంటంటే నార్మల్ అవ్వడానికే చూడాలి, మన మైండ్ని దృఢంగా పెట్టుకోవాలి, నార్మల్ కాన్పే కావాలి అని. ప్లస్ ఇప్పుడు రీసెర్చ్లో ఏం చెప్తున్నారు అంటే నార్మల్ డెలివరీ అయిన ఆ, పుట్టిన పిల్లలకే ఆ, ఆ, వాళ్ళు ఎక్కువ ఇమ్యూన్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది అని, జీవితంలో వాళ్ళు ఆ, వాళ్ళ ఆ, ఒడిదుడుకులు కూడా గట్టిగా ఎదుర్కోగలరని, తర్వాత ఆ, వాళ్ళల్లోనే జబ్బులు ఇవన్నీ తక్కువగా వస్తున్నాయి అని కూడా చెప్తున్నారు. ఇప్పుడు నార్మల్ డెలివరీ అయితే చక్కగా మనం వెంటనే హాస్పిటల్లో ఒక వన్ డేనో టూ డేస్ ఉండొచ్చు, దాని తర్వాత వెంటనే ఇంటికి వెళ్ళిపోయి మన పనులు మనం చేసుకోవచ్చు. సిజేరియన్ అంటే అలా కాదు, ఆ, మూడు నెలలు నాలుగు నెలలు అలా రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఆ కుట్లు ఇన్ఫెక్షన్ పట్టము, మళ్ళీ ఆ కుట్లకి మళ్ళీ మళ్ళీ మందులు వాడటము, మళ్ళీ కుట్లు వేయటము, ఇలాంటివి లోపల అతుకులు అతుకులు ఫామ్ అవటము, ఇలాంటివి చాలా వస్తాయి. ఫస్ట్ ఆపరేషన్ అయితే రెండో ఆపరేషన్ కూడా చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. మాయ అతుక్కుపోవటము, మాయ కిందకు ఉండటము, ఇలాంటివి చాలా సర్జికల్ కాంప్లి కాంప్లికేషన్స్ కూడా వస్తాయి. సో నార్మల్ డెలివరీ అవ్వటానికే అందరూ చూడాలి.